Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. అందరు బాగున్నారా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దిన ఉదయకాలం మీరు చక్కగా దేవుని వాక్యం వింటున్నారని ఆశపడుతున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా వారికి కాపరి నిత్యం ఉద్ధరించువాడిగా ఉన్నాడు. దేవుడు మనకు కాపరి, వారికి కాపరి పోయి నిత్యం వారిని ఉద్ధరింపుము. దేవుడు మనల్ని ఉద్ధరిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాధపడకు, నీ జనులను రక్షించుము, నీ స్వాస్థ్యము ఆశీర్వదింపుము. దేవుడు ఆయన స్వాస్థ్యం మనమే, మనల్ని ప్రభు ఆశీర్వదిస్తాడు. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్కి వస్తాం. ఇంకెవరైనా ప్రియమైన వాళ్ళారా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే అనేకులకి ఈ వీడియో షేర్ కావాలంటే, అనేకులు వాక్యం వినాలంటే, ఏదో స్వార్థం కొరకు చెప్పేది కాదు. అనేకులు ఈ వాక్యాన్ని వినాలంటే లైక్ చేయడం మర్చిపోవద్దు. అదే సమయంలో ప్రియమైన మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఇది బలవంతమేం కాదు, దేవుడు ప్రేరేపణిస్తే మీరు ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. చాలా మంచిది, చాలా సంతోషం. ఈ సమయంలో నేటి హెబ్రోన్ క్యాలెండర్లోనికి వస్తాం. ఇంకా మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే, ప్రార్థనా మనవులు ఏదైనా ఉంటే, మీరు ఏ సంఘానికి చెందిన వారైతే, సేవకులు లేక ఇబ్బంది పడుతున్న వారైతే మీరు మాతో మాట్లాడచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు మమ్మల్ని సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్ 9550819407. రండి, ముందుకెళ్దాం. హెబ్రోన్ క్యాలెండర్లోకి వస్తాం. Hebron calendar వాక్యం దగ్గరికి వస్తాం. కీర్తనలు 27వ కీర్తన 4వ చరణం. నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ప్రియమైన వాళ్ళారా, ఇది ఒక సాధారణమైన వ్యక్తి చేసుకున్న తీర్మానం కాదు. ఏదో ఒక మధ్యతరగతికి చెందిన వ్యక్తి చేసుకున్న తీర్మానము అసలు కాదు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఒక రాజు చేసుకున్న తీర్మానం, అన్నీ కలిగిన వాడు చేసుకున్న తీర్మానం. ప్యాలెస్, కావలసినటువంటి మంచి గృహము, అన్నీ కలిగిన వాడు చేసుకున్న ఒక తీర్మానం ఏంటంటే, ఇది చాలా అద్భుతమైన తీర్మానం, ఇది చాలా మంచి తీర్మానం అని నేనైతే తలంచుతున్నాను.
తను ఎందుకని నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నానన్నాడు? అక్కడ 5వ చరణం చూడండి. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటును నన్ను దాచును. అంటే ఆశ్రయదుర్గం మీద ఆయన నన్ను ఎక్కించును. ఇప్పుడు నన్ను చుట్టుకుని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తువాడు, నా తల ఎత్తబడును. అర్థమైంది? కాబట్టి ఈ లోకంలో నువ్వు తప్పించబడాలంటే, దాచబడాలంటే దేవుని సంఘం అవసరం. అర్థమైంది ప్రియమైన వాళ్ళ? దేవుని సంఘం అనగా మందిరం. దేవుని మందిరంలో మనము దాచబడతాం. అందుకే దావీదు అన్నాడు. ఏమన్నాడు దావీదు గారు? ఏమన్నారు? 32వ కీర్తన 7వ చరణంలో, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నువ్వు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నువ్వు నన్ను ఆవరించెదవు, నా దాగుచోటు నీవే. మానవుడు శత్రువు నుంచి కాపాడబడాలంటే దాగవలసిన స్థలం దేవుడే. దేవుడు నన్ను అందుకే దావీదు గారు మరొక సందర్భంలో అన్నాడు, 26వ కీర్తనలు అన్నాడు, 8వ చరణం, యెహోవా నీ మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను, పాపులతో నా ప్రాణము చేర్చకము. అర్థమైందా? ఇక దావీదు గారి యొక్క ఆలోచన అంతా మందిరం మీదనే ఉంది, నివాస స్థలం మీదనే ఉంది. ఎందుకంటే ఆ మందిరాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. దేవుని తేజో మహిమ నిలుచు స్థలాన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే ఆ మందిరం యొక్క విశిష్టత దావీదు గారికి అర్థమైపోయింది, చాలా చక్కగా అర్థమైపోయింది, ఎంతో అద్భుతంగా అర్థమైపోయింది. కాబట్టి ఈ సమయంలో మా ప్రియమిత్రమా గమనించాలి, ఒక రాజు ఈ తీర్మానం చేసుకున్నాడు, గొప్ప తీర్మానం చేసుకున్నాడు. ఒక రాజు దేవుని మందిరంలో ఉండాలని, దేవుని మందిరంలో నివసించాలని, దేవుని మందిరాన్ని ప్రేమించాలని, దేవుని కొరకు జీవించాలని ఈ రాజు ఇంత గొప్ప తీర్మానం చేసుకున్నాడు. మరి నీ జీవితంలో రాజు చేసుకుంటే కనీసం ఆదివారమైన మందిరానికి వస్తారు. కొంతమంది సంఘానికి మానేస్తారు, ప్రార్థనకు రారు. కాబట్టి మనుషుల వైపు చూస్తే రాలేవు, సంఘం వైపు అనగా ప్రభు వైపు చూడాలి. ఎన్నో మేలులు కలుగుతాయి. ఊరకనే నీ మందిరంలోనే నివసిస్తాను అని ప్యాలెస్లో కొనుక్కున్నాను అంటాడా? ఎందుకన్నాడు? ఈరోజు సంఘానికి మానేసి ఇంట్లోనే ప్రార్థన చేసుకుంటానంటారు. ఎంత మాత్రం వెళ్ళి నీ బాధ్యత ఏందో నెరవేర్చి బయటకు వచ్చేసే అంతే. రాజకీయాలతో నీకు అవసరం లేదు, సమస్యలతో నీకు అవసరం లేదు, మనుషులతో నీకు అవసరం లేదు. అర్థమైందా?
అంటే ఇప్పుడు నేను ప్రేమించాలి అని చెప్తున్నది గోడలను కాదు, మనుషుల్నే ప్రేమించాలి. గోడలను ప్రేమించడానికి వెళ్తామా? సంఘం అంటే ఏమనుకుంటున్నారు? గోడలు అనుకుంటున్నారు. సంఘం అంటే గోడలు కాదు, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన వారు, మలినమైన వారు కాదు. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన వారు, యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వారు, వారే సంఘం. వారితో కలిసి మమేకమైపోయి వారిని ఆదరించడమే సంఘము అంటే. కాబట్టి ప్రేమైన వాళ్ళారా, దేవుని మందిరంలో నివసించడం ద్వారా ఆపత్కాలంలో అన్ని పరిస్థితుల్లో దేవుడు తను దాచిపెడతాడు. దావీదును దాచిపెట్టిన దేవుడు నిన్ను కూడా దాచిపెడతారని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామములో మేము స్తుతిస్తున్నాం. అవును తండ్రి, ఆపత్కాలంలో మీ పర్ణశాలలో మమ్మల్ని దాచే దేవుడు, అందును బట్టి స్తుతిస్తున్నాను నాయన. నా దాగుచోటు నీవే అని దావీదు చెప్పగలిగాడు. అవును తండ్రి, మా దాగుచోటు నీవే, సహాయపడుతురండి. అన్ని పరిస్థితుల్లో మీరు నమ్మదగిన దేవుడు అయినందుకై స్తోత్రాలు. మా ప్రియులందరినీ దీవించండి, ఆస్వాదించండి నాయన. తమ్ముడు శాంసన్ ఆరోగ్య విషయంలో సాయం చేయండి. చెల్లి శారా తన కుటుంబం కొరకై ప్రార్థన చేస్తున్నాం, బలపరచండి. అంత మాత్రమే కాదు, సోదరి లీలావతి తన భర్తకు కూడా నాయన కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని వింటున్నాను. ప్రభు మీరు కరుణించండి, కృప చూపండి, పరిపూర్ణ ఆరోగ్యం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అంత మాత్రమే కాదు ప్రభు, నాయన మా ప్రియులు నాయన నా తండ్రి చెల్లి పావని కొరకై కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. చెల్లిని కూడా ఆదరించండి నాయన. దుర్గాప్రసాద్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు ఆదరించి బలపరచండి నాయన. పాలు మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, సాయం చేయండి. సైమన్ పీటర్ ఆరోగ్యం కొరకై ప్రార్థన చేస్తున్నాం, మీరు కృప చూపండి. ఇంకా ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో అనేకుల కొరకై ప్రార్థన చేస్తున్నాను, అనేకుల ఆదరణ కొరకు ప్రార్థన చేస్తూ అనేకులు మీరు ఆదరించండి, నీ పర్ణశాల వారిని దాచి ఉంచమని. హెప్సిబా కూడా ఈ యూట్యూబ్ ఛానల్ ఆయన కొన్నేలు గారు తన కుమార్తె హెప్సిబా ఆయన తను కూడా కొంత బలహీనంగా డెంగ్యూ ఫీవర్తో గుంటూరులో ఉంటుండగా ఆయన బిడ్డకు కూడా పరిపూర్ణ ఆరోగ్యం దయచేయండి. మీ నామానికి మీరే మహిమ తెచ్చుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఈ Hepsiba Beulah యూట్యూబ్ ఛానల్ ఆశీర్వాదకరంగా చేయమని నాయన నా ప్రభు సంఘాన్ని అంతటిని కూడా నాయన ప్రభు సార్వత్రిక సంఘాన్ని దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.